Welcome to my channel Baatasaari. అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వికారాబాద్ జిల్లాలో అత్యంత ప్రసిద్ధమైనటువంటి అనంతగిరి కొండల గురించి మీకు చెప్పడానికి నేను ఈ వీడియో రూపొందిస్తున్నాను. ఈ అనంతగిరి కొండలు అనేవి వికారాబాద్ పట్టణం నుంచి సుమారు పది కిలోమీటర్ల దూరంలో మరియు హైదరాబాద్ మహానగరం నుంచి సుమారు ఎనభై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. మీరు నిశితంగా గమనించినట్లయితే ఈ కొండ చుట్టుపక్కల నలుమూలలా కూడా పచ్చదనం రెపరెపలాడుతూ ఉంటుంది. ఇవి సుమారు సముద్ర మట్టానికి ఏడు వందల నుంచి పన్నెండు వందల అడుగుల ఎత్తులో ఉంటాయి. ఎప్పుడు కూడా పచ్చదనంతో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని కలిగి ఉంటాయి కాబట్టి దీన్ని తరచుగా అందరూ కూడా తెలంగాణ ఊటీ అని సంబోధించడం జరుగుతుంది. మీరు అక్కడ ఏదైతే చూసారో అదే ఈ అనంతగిరి కొండల యొక్క టాప్ వ్యూ పాయింట్ అన్నమాట. రండి, అక్కడికి వెళ్ళే మార్గంలో ఈ అనంతగిరి కొండల యొక్క మరిన్ని వివరాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అనుకోకుండా నేను ఆ టాప్ వ్యూ పాయింట్ వైపు కదులుతూ ఉంటే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక స్కూల్ విద్యార్థులు అందరూ కూడా కలిసి పిక్నిక్కి వచ్చారనమాట. నేను వాళ్ళతో కూడా ముచ్చటించడం జరిగింది. ఈ అనంతగిరి కొండలు అనేవి కేవలం పర్యాటక పరంగా మాత్రమే కాకుండా వాతావరణానికి కూడా ఇక్కడ ముఖ్య భూమిక పోషిస్తున్నాయి అనేది తెలుసుకోవాల్సిన విషయం. మీరందరూ కూడా ఇక్కడ తెలుసుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, మన కృష్ణా నది యొక్క ఉపనది అయినటువంటి మూసీ నది అనేది ఈ కొండల్లోనే ఉద్భవించడం అనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం. కింద నుంచి సగం దూరం వచ్చాక ఇక్కడ ప్రజలందరూ కూడా కొంతమంది ఫోటోలు తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ఈ కొండలో మనం ఎక్కేటప్పుడు తగు జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఒకవేళ మీరు కుటుంబం మొత్తం కలిసి వెళ్తుంటే కనుక ఇటువంటి పరిస్థితుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది సగం దూరం ఎక్కిన తర్వాత మనకు కనిపించేటటువంటి పాయింట్ ఆఫ్ వ్యూ అనమాట. ఇక్కడ నుంచి చూడడం మనకి చాలా ఒక కొత్త అనుభూతిని అయితే ఇస్తుంది.
ఇక్కడ ఎక్కువ మంది ఫోటోలు తీసుకోవడం కూడా చూస్తూనే ఉన్నాం. ఈ దట్టమైన అడవుల్లో మనం వెళ్ళేటప్పుడు తగు జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. పిల్లల్ని మీరు ఖచ్చితంగా మీరు దృష్టిలో ఉంచుకోవడం మంచిది. చూశారు కదా, ఇక్కడ మనం ఎక్కేటప్పుడు నేల సమాంతరంగా ఉండదు కాబట్టి జారిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్తలు మీరు తీసుకోవడం ముఖ్యం. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన మరొక ముఖ్యమైన విశేషం ఏమిటంటే, ఈ కొండల నుంచి ప్రవహించేటటువంటి నీరు మన భాగ్యనగరానికి అనగా హైదరాబాదుకు జీవనాడిగా ఉంటుందన్నమాట. హిమాయత్ నగర్, ఉస్మాన్ సాగర్ అటువంటి ఆనకట్టలకు ముఖ్యంగా ఇక్కడి నుంచి సర్వ వెళ్ళేటటువంటి నీరే ప్రధాన ఆనకట్టలకు ఎక్కువగా నిల్వ చేస్తూ ఉంటారు. ఆ నీటినే హైదరాబాద్ మరియు పరిసర ప్రాంతాలకు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే మీరు కొండ ఎక్కేటప్పుడు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని నా మనవి. అలాగే ఇంకా ముందుకు వెళ్దాం రండి. అలాగే ముందుకు వెళ్తూ చాలా దూరం వచ్చేసాము. మీరు కనుక కింద నుంచి వచ్చేటప్పుడే మంచినీళ్ళు మీతో పాటు తీసుకొచ్చుకోవాలి. లేదంటే కొండ పైకెక్కే వరకు కూడా మనకి మంచినీళ్ళు అనేవి ఎక్కడా లభించవు. ఇక్కడ మీరు చూసినట్లయితే అనేక మంది ప్రజలు ఈ కొండను సందర్శించడానికి వస్తూ ఉన్నారు. యువత అయితే మరీ ప్రత్యేకంగా ఎక్కువగా ఇక్కడికి వస్తూ ఉండడం విశేషం. ఇక్కడికి కేవలం పర్యాటక ప్రాంతం అని మాత్రమే కాకుండా దీనికి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకోవడం మూలంగా మనకి మన భావితరాలకి ఎంతో స్ఫూర్తిగా నిలుస్తాయి. అలాగే మనం అడవుల్ని సంరక్షించుకునే బాధ్యత ప్రతి ఒక్కరూ తీసుకోవడం మూలంగా అది మన భావితరాలకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే మీరు ఇక్కడ చూసినట్లయితే ఈ వ్యూ పాయింట్లో అనేక మంది ప్రజలు ఫోటోలు తీసుకోవడానికి చాలా ఆసక్తి కనపరుస్తున్నారు. అనంతగిరి కొండలు అనేవి వికారాబాద్ జిల్లాలోని అత్యంత ఎత్తైన మరియు ఆకర్షణీయమైనటువంటి కొండలు అన్నమాట. మీరు గనక ప్రకృతి ప్రేమికులైతే మరియు సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు మీరు చేసే మీ ప్రవృత్తి మీకు ఉంటే గనక ఇది ఒకరోజు సందర్శించడానికి అద్భుతమైనటువంటి సందర్శన నిలయం కూడా. ఒకవేళ మీరు ఈ ప్రాంతాన్ని సందర్శించాలి అని అనుకుంటే గనక మీరు ఈ ప్రాంతాన్ని సందర్శించడానికి అనువైన కాలం సెప్టెంబర్ నుంచి డిసెంబర్ వరకు మరియు ఫిబ్రవరి నుంచి మే నెల వరకు. ఎందుకంటే ఈ దట్టమైన అడవుల్లో తేమ కారణంగా మీరు ఎక్కేటప్పుడు జారిపోయే అవకాశాలు ఉంటాయి కనుక మీరు వాతావరణం పొడిగా ఉన్నప్పుడు వస్తే మీరు ఆనందించడానికి, సందర్శించడానికి ఎంతో అనువుగా ఉంటుంది. అలాగే మీరు ఈ కొండని ఎక్కడం ద్వారా మీ శరీరానికి తగు వ్యాయామం కూడా చేసినట్లుంటుంది. అలాగే మీ మనసు ఉత్తేజంగా మారిపోతూ ఉంటుంది. అలాగే ఇప్పటి వరకు మనం కింద నుంచి దాదాపు కొండపై వరకు వచ్చేసాం కాబట్టి మీరు చూసినట్లయితే మనం ఇంకొద్దిసేపట్లో ఈ కొండని అధిరోహించడానికి సిద్ధమైపోతున్నాం. మరికొద్దిసేపట్లో ఈ అనంతగిరి కొండని అధిరోహించిన తర్వాత అక్కడి నుంచి మనకి ఈ వ్యూ ఎలా ఉంటుందనేది చూద్దాం. అలాగే ఇతను రాగానే మనం పైకెక్కే ప్రయత్నం చేద్దాం. మీరు ఖచ్చితంగా తగు జాగ్రత్తలు తీసుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే నేను ఈ టాప్ వ్యూ పాయింట్కి అయితే నేను చేరుకున్నాను. మీరు చూసినట్లయితే ఈ చుట్టుపక్కల ఎంతోమంది ప్రకృతి ప్రేమికులు ఇక్కడికి చేరుకున్నారు. వీరందరూ కూడా ఎంతో ఆనందంగా, ఉల్లాసభరితంగా ఇక్కడ ప్రకృతిని ఎంజాయ్ చేయడం అయితే నేను చూశాను. అందుకు నేను ఎంతో గర్వపడుతున్నాను. మీరు ఇక్కడ నిశితంగా గమనించినట్లయితే ఈ చుట్టుపక్కల భూమి మొత్తం ఎరుపు రంగులో ఉంది. అంటే ఇక్కడ భూమి మొత్తం ఎర్ర మట్టితో నిండి ఉంటుంది. ఈ భూభాగాన్ని మనం తూర్పు కనుమలుగా పిలుస్తూ ఉంటామన్నమాట. ఇవి ఎర్రమట్టిని సారవంతంగా చేసుకొని చుట్టుపక్కల మహావృక్షాలు, చుట్టుపక్కల ఎప్పుడూ కూడా పచ్చని పరిసరాలు కలిగి ఉండడానికి ఈ ఎర్రమట్టి నేలలు అనేవి ఎంతో దోహదపడుతూ ఉంటాయన్నమాట. అలాగే ఇక నేను ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి నిచ్చెన మార్గం ద్వారా పైకెక్కి ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా చూడండి. ఇవి మీకు మనసుని ఉల్లాసపరుస్తాయి, ఉత్తేజపరుస్తాయి. ఎందుకంటే ప్రకృతి మనకు అనేకమైనటువంటి పాఠాలను నేర్పుతూ ఉంటుంది. ఈ ప్రకృతిని చూసి మనం జీవితంలో ఎదగడానికి, సంతోషంగా ఉండడానికి, చుట్టుపక్కల వారితో ప్రేమ, శాంతి కలిగి ఎలా జీవించాలి అనేది ఈ ప్రకృతి మనకి ఎప్పుడూ నేర్పిస్తూ ఉంటుందన్నమాట.
మీరు కింద భాగంలో చూసినట్లయితే ఈ పిల్లలు ఇక్కడ చాలా ఆహ్లాదకరంగా గడిపిన విషయం అయితే మనం చూస్తూ ఉంటాం. దీనంతటికీ కారణం అనుకోకుండా తెలుసో తెలియకో ఈ ప్రకృతే కారణం అనేది నా అపారమైనటువంటి విశ్వాసం. ప్రకృతిని ప్రేమిద్దాం, ప్రకృతిని మనం సేవిద్దాం. అలాగే ఇది మనకి ఎంతో ఉపయోగకరమైనటువంటి జీవితాన్ని ఇవ్వడానికి దోహదపడుతూ ఉంటుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే మనం ఇంకా తిరుగు ప్రయాణం అయితే కానిచ్చేసామన్నమాట. ఇక్కడ నుంచి సుమారు పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి రిజర్వాయర్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ మీరు చూసినట్టయితే బోటింగ్ అనేది ఏర్పాటు చేశారు. ఇక్కడ ఖచ్చితంగా తగిన జాగ్రత్తలతో మాత్రమే ఇక్కడ గవర్నమెంట్ వారే స్వయంగా దీన్ని నిర్వహించడం అనేది గర్వకారణమైనటువంటి విషయము. ఇక్కడ మీరు ఒకవేళ ఈ బోట్లో మీరు ఉల్లాసంగా గడపాలి అని అనుకుంటే గనక ఇక్కడ వీళ్ళు ఈ బోటుకి రెండు వందల రూపాయల నుంచి ఛార్జెస్ చేస్తున్నారు. ఈ వీడియో ఇప్పటి వరకు చూసినందుకు మీకు ధన్యవాదాలు.